Hi friends, hello, welcome to చేపల వేట ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు సముద్రంలో వేటకైతే వచ్చేసాం. మరి ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మీరు ఫస్ట్ టైం మన వీడియోని చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే మరి చూసేయండి, లేట్ చేయండి. ఫ్రెండ్స్, మరి వల కొట్టిన తర్వాత వల అయితే లాగుతున్నాం. మీరు ఇక్కడ చూడొచ్చు, క్లియర్గా కనిపిస్తుంది. మరి అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించే చేపలు సడన్గా కనిపించిన వెంటనే మరి లేట్ చేయకుండా మేమైతే మరి చీకట్లో పిల్లి బొమ్మ వేసినట్టు కొట్టాం వల. మరి వల మొత్తం మెలగా లాగుతున్నాం. ఏదో చూడండి, వల రింగుతాడు, అలాగే ఇక్కడ వస్తుంది కప్పీల మీద మొత్తం బేస్ అయ్యి. సో ఇక్కడ మీరు చూడొచ్చు.
ఏ పై చేతి మా కదిగా పోరా బోర్డు కన్నా వదిలే, బోర్డు మనం ముందుకేయి, బోర్డు ముందుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేది మా బెంగళ మీద చేస్తుంటే ఈ పక్క మేగల వదిలే, అది ఎత్తుకుని దగ్గర పారా వదిలే.
ఉన్నా ఉన్నా.
అలా ముందర చల్లగా మనం వెళ్తుమా, అది కలిసి ఇచ్చేది మా ఏలే
ఇల్లే వచ్చేస్తాను ఇల్లే.
మరో చూడు, అటే కదా బోట్లు వెళ్తున్నామా ముందరికి వెళ్తే మేము అది చేప ఇచ్చారు తోల పెడుతున్నా
ఈ బంగారం నీటిలో తెల్ల కానొస్తున్నది.
లేదు రోడ్డుకోయాం నీటిలో చూడు ఎంత ఎలా కనిపిస్తుందా.
సందావ సందావ సందావ.
ఇది ఒకటి ఉన్నాం.
ఏదన్నా రెండు పట్టు చూపించు.
పట్టుకోవాలా?
ఫ్రెండ్స్, ఈ సందువ చేపని లైవ్గా మీకైతే నేను చూపిస్తున్నా చూడండి. ఈ సందువ చేపని మీరు ఎప్పుడైనా లైవ్గా చూసినట్లయితే ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ చేపను మీరు కుకింగ్ చేసుకుని తిన్నట్లయితే ఫ్రెండ్స్, మీరు ఎలా కుకింగ్ చేసుకుని తిన్నారో టేస్టీగా ఆ విషయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అసలు చేపలు ఉంటాయని అనుకోలేదు. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే చేపలు పడినందుకు మా వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారు. మీరు చూడొచ్చు, మా బ్రదర్స్ మరి చాలా మామూలు ఉత్సాహం కాదు, ఈ చేపలు కాస్ట్లీ చేపలు కాబట్టి మరింత హ్యాపీగా ఉన్నారు. ఈ చేపల్ని మేము బోటువి ఒక భాగాన్ని వేసాం ఫ్రెండ్స్, ఒక పక్కన, అది కూడా వలపైనే వేసాం. వలపై వేసి వలను పైనుంచి ఒక పొర కప్పేసి ఉన్నాం. ఈ చేపలు బయట సందులో మళ్ళీ పడకుండా. ఇవన్నీ బ్రతుకుని చేపలు ఎంత తొందరగా చావో. సో ఫ్రెండ్స్, మరి ఈ చేపలను మా వేరే బోటుకి అందించడానికి అయితే మేము ఇట్లానే సింపుల్గా ఉంచున్నాం. సో ఫ్రెండ్స్ దగ్గర నుంచి చూపిస్తా చూడండి, చేపలు ఎంత యాక్టివ్గా ఉన్నాయో చూడడానికి మాత్రం చాలా బాగున్నాయి. వీటి మధ్యలో ఒకటో రెండు చేపలు వేరు వేరు చేపలు ఉన్నాయి, మిగతా మ్యాక్సిమం అన్నీ ఒకే రకమైన చేపలు. చీకట్లో పిల్లి బొమ్మ వేసినట్టు ఫ్రెండ్స్ ఈ చేపలు మాకు ఈరోజు దొరికాయి. అసలు ఈ చేపలు దొరికితే ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. ఈ చేపలు దొరికినందుకు చాలా హ్యాపీగా ఉన్నాం. ఈ చేపలు కాస్ట్లీ చేపలు ఫ్రెండ్స్.
మరి ఇక్కడి నుంచి ఫ్రెండ్స్ మేము వేరే బోట్ దగ్గరికి వెళ్ళాలి. కనీసం ఒక 3 మినిట్స్ అయినా జర్నీ టైం పడుతుంది. సో ఫ్రెండ్స్ మరి వెళ్ళే దారిలో ఈ చేపల గురించి అయితే మీకు చెప్తాను. ఫ్రెండ్స్ ఈ చేప పేరు సొందువ చేప. ఈ చేప వచ్చి మీకు ఫ్రెష్గా మా దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఇది వైజాగ్ హార్బర్లో కూడా ఫ్రెష్గా దొరికే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు మాత్రం ఐస్లో వేసేస్తారు. ఎక్కువసేపు సముద్రంలో వేట చేసేవాళ్ళు వాళ్ళ దగ్గర మాత్రం కాస్త ఫ్రెష్గా దొరికే ఛాన్స్ ఉండదు. ఫ్రెండ్స్ మా దగ్గర మాత్రం ఫ్రెష్గా దొరికే ఛాన్స్ 100% ఉంటుంది. ఈ చేప బయట మార్కెట్లో మంచి డిమాండ్ అయితే ఉంది. 450 నుంచి 550 మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. మరి బయటికి వెళ్తే ప్రజెంట్ మేము అమ్మే సావుకారులు దీన్ని ఎంత రేటు పెడతారో మాకైతే తెలియలేదు. ఫ్రెండ్స్ మా బోట్ దగ్గరలో మేమైతే వచ్చేసాం. చూడండి మా బోట్ అయితే కనిపిస్తుంది. మరి మొత్తానికి అయితే నేను ఒక చేపను మీకు తీసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదో చేప, ఇది సొంతగా ఇంకా బతికే ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ చేపను కనుక మీరు తిన్నట్లయితే ఫ్రెండ్స్ మరి కూల్ కేక్ నోట్లో పెడితే ఎట్లా కరుగుద్దో ఈ చేప అసలు పీస్ అట్లా ఉంటుంది. ఒకసారి కుకింగ్ చేసుకుని తిన్న తర్వాత ఫ్రెండ్స్ ఈ చేపను ఖచ్చితంగా తినండి, చాలా మంచి చేప ఇది.
సరిపోదు సరిపోదు కొడుకు.
ఇది
ఫ్రెండ్స్ మరి మొత్తానికి చేపలు మా దగ్గర నుంచి మా రెండవ బోట్కి అయితే మేము అందజేసాం.
పొడగా కొట్టాము. సో దాదాపు ఒక 2 ఎకరాల ప్లేస్ అయితే ఈరోజు ఆక్రమించింది ఈ వలలో.
వాళ్ళు మార్కెట్కి అందజేస్తారు. మొత్తానికైతే ఈ వేట ముగిసింది.
మన వంతు వల అయితే కొట్టాం.
ప్రస్తుతానికి మాత్రమే దీని నుంచి కొన్ని చేపలు వేరు చేసాం.
ఇంకా వలలో చేపలు ఉండాలి మేడం, దేవుడి పైన భారం వేసి మనం ప్రయత్నం చేస్తున్నాం.
బ్యాట్ ఫిష్లు అలాగే వనగారి చేపలు ఇవి మేము వంటకైతే మేము ఉంచుకున్నాం మా ఇంటికి పట్టుకెళ్ళడానికి. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. జై భారత్, జై హింద్.